ప్రభువా, మీరు ఇచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ బట్టి స్తుతిస్తున్నాం. ఈ ప్రోగ్రాంలో, ఈ కార్యక్రమంలో ఈ యొక్క శుభదినం, శుభవచనాలు వినడానికి వచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలను బట్టి స్తోత్రాలు. దేవా, ఈ ప్రయాసం వ్యర్థం కాకుండా నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాకని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దినమున మనమందరము ఈ రకంగా గ్యాదరింగ్ అయ్యి మరి దేవుని నామంకు మహిమకరంగా ఈ యొక్క మీటింగు, యేసుక్రీస్తు యొక్క శుభవార్త మనమందరం వినడానికి వచ్చి ఉన్నాం. వస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి కూడా దీన్ని ప్రయాసపడి మరి అన్న విలియం బ్రదర్, మరి టీం అంతటిని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రయాసపడి ఈ యొక్క శుభదినం గురించి యేసు ప్రభు యొక్క వార్తను వివరించి వివరించడానికి మరి ఇక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి మంచి మంచి మనసును బట్టి స్తోత్రాలు. యేసుక్రీస్తు అనే నామమున భూలోకంలోకి వచ్చినటువంటి ఆ రక్షకుడు ప్రతి ఒక్కరి హృదయంలో ఆయన పుట్టి ఉండాలా, జీవితాలు మార్చాలా, ఆయన మహిమ కొరకై ప్రతి ఒక్కరు జీవించి నరకము తప్పించబడి పరలోక రాజ్యం కొరకై ఎత్తబడాలని మరి యేసు ప్రభు వచ్చినటువంటి వార్తను వివరించడానికి ఈ మీటింగ్ ప్రతి సంవత్సరం జరుగుతుండగా ఈ సంవత్సరంలో మరి ఈ మీటింగును దేవుడు దీవించాలా, మరి వచ్చినటువంటి వారందరి విషయంలో కూడా కుటుంబాల్లో కూడా గొప్ప కార్యాలు జరిగించాలా. దేవుని అందు విశ్వాసం ఉంచిన యెడల ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. కాబట్టి ఈ ఇచ్చిన సమయంను బట్టి హృదయపూర్వకంగా దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయం ఇచ్చినటువంటి వారికి అందరికీ కూడా హృదయమార వందనాలు చెల్లిస్తుంటున్నాను.
పాస్టర్ అబ్రహాం గారు ఉన్నట్లయితే ముందుకు రావాల్సిందిగా మనవి. మరి మనకి క్రిస్మస్ శుభాకాంక్షలు తె తెలియజేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
దేవుని పరిశుద్ధమైనటువంటి నామానికి వందనాలు. ఈ సమయం ఇచ్చినటువంటి యునైటెడ్ క్రిస్మస్ జరిపిస్తున్నటువంటి విలియం అంకులకి, వారి టీం వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అలాగే Sanath Nagar front line churches వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈసారి నాకు ఒక సంతోషం కలిగింది ఏంటంటే, Sanath Nagar United Independent Christ చర్చిలో ఉన్నటువంటి రేవతి వెంకట్రాజ్, జైరాజ్ సంధ్య, జ్యోతి ఇజ్రాయెల్, రాజు సలోమి, ఏలియా సుశీల, లేఖన daughter of Swarna Philip, United Independent Church నుండి కూడా క్వైర్లో నిలబడము నాకు చాలా సంతోషంగా ఉంది యాజ్ ఎ పాస్టర్గా.
చైర్మన్ గారి తరపు నుండి, మా సంఘం తరపు నుండి మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాను. క్రిస్మస్ అనేటువంటిది చాలామంది పాస్టర్లు వారికి ప్రేరేపణ కలిగినట్లు దేవుడిచ్చిన తలంపుల ప్రకారంగా తెలియజేస్తూ ఉంటారు. నేను ఒక మూడు విషయాలు చెప్పి నా గ్రీటింగ్స్ను ముగిస్తాను. క్రిస్మస్ అంటే లవ్, దేవుని యొక్క ప్రేమ. దేవుడు లోకమును ఎంతగా ప్రేమించాడంటే తన కుమారుణ్ణి ఇచ్చేంత ప్రేమ చూపెట్టాడు. రెండవది సాక్రిఫైస్. కుమారుడు లోకమును ఎంత ప్రేమించాడంటే తన ప్రాణము పెట్టేంతగా ప్రేమించాడు. మూడవది ఒబీడియన్స్, విధేయత. వర్జిన్ మేరీ, జోసెఫ్ దేవదూత చెప్పగానే నీ మాట చొప్పున జరుగునుగాక అని వాళ్ళిద్దరు గనుక లోబడకపోతే ఒక చట్టపరమైనటువంటి తండ్రి జోసెఫ్ ఉండేవాడు కాదు, ఒక బయలాజికల్ తల్లి మేరీ ఉండేటువంటిది కాదు యేసు ప్రభుకి. వారు ఎన్ని నిందలు, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు పొందడానికైనా సిద్ధపడి యేసు ప్రభుకు జన్మనివ్వడానికి వర్జిన్ మేరీ ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక తండ్రి ఆ హోదాని ఇవ్వడానికి వాళ్ళు సమర్పించుకున్నారు. సో ఈ క్రిస్మస్లో మనం ఏం చూస్తామంటే లవ్, దేవుని ప్రేమ. రెండవది సాక్రిఫైస్, పాపుల కొరకు ఆయన ప్రాణం పెట్టేటువంటిది. మూడవది ఆ యొక్క మరియా జోసెఫ్ యొక్క ఒబీడియన్స్. ఈ మూడు కలగలిపితే క్రిస్మస్. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మీటింగ్ ప్రతి సంవత్సరం పెడుతున్నప్పుడు విలియం అంకుల్ గారికి ఎంతమంది అమౌంట్ ఇస్తారో తెలియదు, కానీ నాకు తెలిసి కోట్లాస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి మీటింగ్ ఏర్పాటు చేయలేరు. కానీ ఆయనలో ఆ ఉన్నటువంటి ఆ సాక్రిఫైస్, దేవుని కొరకు త్యాగం చేసే ఆ గుణము ఆయన నడిపిస్తూ ఉంటుంది. మేము సంవత్సరం అంతా బోధన చేస్తాం సంఘంలోన, కానీ ఇంతమందికి ఎప్పుడు చెప్పం. ఈయన సంవత్సరం అంతా ఈ డిసెంబర్ కొరకు వెయిట్ చేస్తాడు, వేల మందికి సువార్త చెప్పిస్తాడు. అద్భుతం అంకుల్ గారు, దేవుడు మిమ్మల్ని దీవించి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. యేసయ్యను నమ్ముకుంటే ఎన్నెలో ఎన్నెలా, ఆసామిని కొలుసుకుంటే బ్రతుకంతా ఎన్నెలా ఎన్నెలా ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా ఎన్నెలా ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా, యేసయ్యను నమ్ముకుంటే ఎన్నెలా ఎన్నెలా, ఆసామిని తెలుసుకుంటే బతుకంతా ఎన్నెలా ఎన్నెలా ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా ఎన్నెలా ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా. పరలోకం నుండి దొర నరలోకం వచ్చిండు, పరలోకం నుండి దొర నరలోకం వచ్చిండు. మన సీకటి బతుకుల్లో, మన సీకటి బతుకుల్లో వెలుతురే తెచ్చిండు. ఎన్నెలా ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా. Thank you sister.
మరి బ్రదర్ ఫ్రాంక్లిన్ గారు ముందుకొచ్చినట్లయితే మన అబ్రహాం పాస్టర్ గారిని సన్మానించవలసిందిగా మనవి. అందరం కూడా చప్పట్లతో మరి వారిని అభి అభినందిస్తాము. Thank you uncle. మరి మన మధ్యలో రెవరెండ్ సి ఇమాన్ జోయల్ ఇమాన్యుయల్ గారు ఉన్నట్లయితే ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ యొక్క సాయంకాల శుభములు తెలియజేస్తుంటున్నాం. యూసీడబ్ల్యూఏ వారి యొక్క బృందం అంతటిని అభినందిస్తుంటున్నాం. మర్లిన్ మెమోరియల్ మెథడిస్ట్ సంఘ పక్షమున, సీనియర్ సంఘ కాపర్లు రెవరెండ్ నిమ్మశుకయ్య గారి పక్షమున, మా కుటుంబ పక్షమున, మా యొక్క పాస్టర్ కమిటీ వారి పక్షమున చేరి వచ్చిన మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగున మనమందరం ఈ విధముగా సెంటర్ గ్రౌండ్స్లో చేరి క్రిస్మస్ ఆరాధనను జరుపుతుంటుండగా మనమందరము Sanath Nagar ప్రాంతంలో వేరు వేరు సంఘాలు ఉన్నప్పటికీ కూడా మనమందరము క్రీస్తులో ఒక్కరి వారే ఇక్కడ అందరు చేరి మనం ఈ యొక్క క్రీస్తు యొక్క జననం నిమిత్తమై చేరి ఉంటున్నాం. కాబట్టి ప్రెసిడెంట్ గారైన బ్రదర్ బీజీ బీజీ విలియం గారికి వారి యొక్క బృందం అంతటిని అభినందిస్తుంటున్నాం. ఈలో ఈ దినాలలో keeping all together one is impossible కదా. అందరూ ఐక్యతంగా ఉండాలంటే చాలా కష్టమైన దినాల్లో మనం ఉంటున్నాం. అందుకోసము యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చిన్నాడు. మనకున్న డిఫరెన్సెస్ అన్నింటినీ పక్కన పెట్టడానికి ఆయన మనలో సమాధానం నింపడానికి ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి though we may different be different in different denominations లేదా ఆయా డాక్ట్రిన్స్ మనకు వేరే అయినప్పటికీ కూడా మన గమ్యము పరలోక రాజ్యమై ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు నీ నీ నా నిమిత్తమై రెండు వేల సంవత్సరముల క్రితము ఈ లోకానికి వచ్చాడు. కానీ రెండవ రాకడి నిమిత్తమై మనమందరం సిద్ధపడిన సంఘముగా, సాక్షిగా మనం జీవించాలని మా యొక్క ప్రార్థన అయి ఉంటున్నది. కాబట్టి ఈ యొక్క యూసీడబ్ల్యూఏ కమిటీ వారందరికీ కూడా మరొకసారి శుభములు తెలియజేస్తుంటున్నాం. మా యొక్క ప్రార్థనలు, మా యొక్క సహకారము ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటుందని మేము మాటిస్తూ ఈ యొక్క గ్రీటింగ్స్ ముగిస్తుంటున్నాం. May the Lord continue to bless the Sanath Nagar.
Thank you Joel అన్న. I request John Srinivas గారు టు ప్లీజ్ కమ్ ఫార్వర్డ్. మరి జోయల్ ఇమాన్యుయల్ గారిని సన్మానించాల్సిందిగా మనవి చేస్తున్నాను.
చప్పట్లు.
చప్పట్లు కొడుతున్నాం అందరం కలిసి. Can you all please clap for them? I would like to request you to please come forward and share the word, uh, Christmas greetings.
ఈ సమయంలో ఏకీభవించిన మీకెల్లరికను Sanath Nagar Bible Mission Church Maranatha మందిర సంఘ పక్షముగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. మోడు వారిన జీవితాలను చిగిరింప చేయటానికి జన్మించిన యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి జీవితములను పరిపూర్ణముగాను సంపూర్ణముగాను మన యొక్క జీవి.
మరి విలియం గారు మన పాస్టర్ గారిని సన్మానించవలసిందిగా మనవి చే- Thank you pastor.
Channels, which has been serving the Lord, the community for the last sixteen years. God has been grateful in uh, blessing this channel, and many families and many individuals are blessed in the community. So, మరింత కొంచెం దగ్గరగా తీసుకురావడానికి ఆరాధన టీవీ ఏం చేసిందంటే, ఈ మధ్య we have started an app called A T V Omni. అంటే మన మొబైల్స్లోనే మీరు గమనిస్తే దాదాపు ఆరు నుండి ఏడు గంటలు we are spending our time on mobile every day. ప్రతి ఒక్కరూ ఏడు, ఆరు, ఏడు, ఎనిమిది గంటలు స్పెండ్ చేస్తున్నారు watching all kinds of reels and all.
So television దగ్గర కూర్చొని చూసే రోజులు తగ్గిపోయాయి. కాబట్టి అదే ఆరాధన టీవీతో పాటు చాలా ప్రోగ్రామ్స్, డే స్టార్ టీవీ, ఒక తొమ్మిది నుండి పది ప్రో పది టీవీ ఛానల్స్ ఒకే యాప్లో వేసి మీ ముందుకు తీసుకొచ్చాము. So this is called A T V Omni. మీరు మీ ఫోన్స్లో ప్లే స్టోర్కి వెళ్ళి ఏటీవీ స్పేస్ ఓమ్ని అని మీరు టైప్ చేసి సర్చ్ చేస్తే you will be able to download and watch the programs of your choice anytime on any device. I would request you to take this opportunity and uh, take this forward and introduce to many friends of yours. And once again, on behalf of uh, Aradhana T V, on behalf of my family, we greet you. Christmas greetings to one and all. Thank you, dear brother, for this uh, opportunity you have given me to present this about uh, A T V Omni. Thank you very much.